ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ రఘుకుల తిలక రఘురామచంద్ర సీతాపతే శ్రీరామచంద్ర ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. యదుకులభూషణ యశోదనందన రాధాపతే గోపాలకృష్ణ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. కుండలిభూషణ కైలాసవాస గౌరీపతే శివ శంభో శంకర ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. సాగరలంకాన శ్రీరామదూత అంజని పుత్ర శ్రీ ఆంజనేయ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. శ్వేతాంబాధర శ్రీ శిల్పలాస షిరిడీపతే శ్రీ సాయినాథ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. కలియుగ దేవ కరుణించరావ మంగాపతే శ్రీ వెంకటేశ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. వెంకటేశ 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 పాహి మాం శ్రీనివాస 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 రక్ష మాం. వెంకటేశ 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 పాహి మాం శ్రీనివాస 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 రక్ష మాం. వెంకటేశ పాహి మాం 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 శ్రీనివాస రక్ష మాం.